నమస్కారం, Divitimedia స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని తుమ్మల చెరువు ప్రాజెక్టులో బోటింగ్ సదుపాయాన్ని పినపాక mla పాయం వెంకటేశ్వర్లు గురువారం ప్రారంభించారు. దాదాపు పదిహేను వందల ఎకరాల విస్తీర్ణంలో అన్ని సీజన్లలో నీటితో ఉండే ఈ ప్రాజెక్టులో సరదాగా బోటింగ్ చేసేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు.
అన్న ఇటు ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి.
జిల్లా కలెక్టర్ జీవి పాటిల్ చొరవతో పది లక్షల రూపాయల ఖర్చుతో ఏర్పాటు చేసిన బోటింగ్ సదుపాయాన్ని ప్రారంభించిన సందర్భంగా mla పాయం కాసేపు సరదాగా బోటులో విహరించారు. పలువురు అధికారులు, స్థానిక నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం తుమ్మల చెరువు ప్రాంతంలో తుమ్మల చెరువులో కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి తుమ్మల చెరువులో ఈ రోజున ప్రప్రథమంగా మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం చొరవతోని, జిల్లా కలెక్టర్ గారి చొరవతోని చెప్పిందే తడువుగా తుమ్మల చెరువులో బోటు మంజూరు చేసి సుమారు పది లక్షలు ఖరీదు చేసినటువంటి బోటుని మరి మంజూరు చేసి ఈ రోజున తుమ్మల చెరువులో బోటుని ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. మరి ఈ ప్రాంతం అంతా కూడా మరి ఇటు చూస్తే పేపర్ బోర్డు, భారజల కర్మాగారం, మరి సింగరేణి బొగ్గుబావులు, బీటీపీఎస్, పాల్వంచ చూస్తే కేటీపీఎస్, ఇవన్నీ కూడా పారిశ్రామిక ప్రాంతమైనటువంటి ప్రాంతంలో తుమ్మల చెరువు పర్యాటకంగా చాలా బాగుంటుంది. తుమ్మల చెరువు మరి వందలాది ఎకరాలతో మరి నిర్మితమైనటువంటి చెరువులో మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి. కాబట్టి ఈ boat అనేది మరి సెలవు వచ్చినప్పుడల్లా శనివారం, ఆదివారం రోజులు సెలవు వచ్చినప్పుడు స్కూల్ పిల్లలు, కాలేజీల పిల్లలు, ఉద్యోగస్తులు కూడా సేద తీరడానికి, ఉల్లాసంగా గడపడానికి ఈ boat అనేది ఎంతో ఉపయోగపడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ రోజున బోటుని తుమ్మల చెరువులో ప్రారంభం చేయడం జరిగింది. దీన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని సెలవు వచ్చినప్పుడల్లా కుటుంబ సభ్యులు, పిల్లలతో వచ్చి ఈ boat షికారులో పాల్గొని సంతోషంగా, ఆనందంగా గడిపి మరి యొక్క ప్రకృతి అందాలు, మరి వాళ్ళ ప్రకృతి ప్రసాదించినటువంటి తుమ్మల చెరువు, గుట్టల మధ్య, అడవుల మధ్య ఉన్నటువంటి చెరువులో ఆహ్లాదకరంగా మరి ఉండేటటువంటి ప్రాంతం ఇది. మరి ఈ boat షికారు ఏదైతే బోటు ప్రారంభం చేసినామో దీన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారి వారి కుటుంబాలు, పిల్లలందరూ కూడా సరదాగా గడపాలని దీని ద్వారా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇది ఇంత తొందరగా రావడంలో మన జిల్లా కలెక్టర్ గారు జితేష్ వి పాటిల్ గారు కూడా మరి మనం చెప్పిందే తడవుగా ప్రత్యేకంగా చొరవ చూపి వారు కూడా మరి దీన్ని బోటు ఇక్కడ వచ్చే దాంట్లో చూపెట్టారు చొరవ. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఇంకా ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి తుమ్మల చెరువుతో పాటు రేగులగండి చెరువు, పేరెంటల్ చెరువు కూడా మరి ఇది సక్సెస్ఫుల్గా నడిచినట్లయితే ఆ చెరువులో కూడా బోటుని కొత్త బోట్లు మంజూరు చేయించి ఆ బోటు ప్రయాణం చేయడానికి, boat షికారు చేయడానికి మరి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందనే విషయాన్ని గుర్తు చేస్తూ, మరి ఇది ఇవాళ డ్వాక్రా సంఘ మరి సంఘానికి అప్పచెప్పడం జరిగింది. డ్వాక్రా సంఘ సభ్యులందరూ కూడా మరి దీన్ని పూర్తి స్థాయిలో ఓపికగా సహనంతో సద్వినియోగం చేసుకొని మంచిగా దీన్ని నడిపి దీని ద్వారా ప్రయోజనం పొందాలా. దీని ద్వారా ఇంప్రూవ్మెంట్ వచ్చినట్టయితే మనం ఇంకొన్ని అదనంగా ఈ తుమ్మల చెరువులో బోట్స్ తీసుకురావడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాల వారికి కూడా ఆహ్లాదకరమైనటువంటి ఈ tourism స్పాట్గా ఇది డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి ఆ వైపుగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సంఘ సభ్యులకు నేను ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ దీనికి సహకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. మీరు.